మన గూడూరు నుంచి ఆర్పిఎఫ్ రైల్వే ప్రొటెక్షన్ ఫోర్స్ CI గారు వచ్చారు. మనకి సెప్టెంబర్ ఇరవై ఒకటో తారీఖు ఆర్పిఎఫ్ వారోత్సవాలు జరుగుతున్నాయి. దాని ప్రకారంగా ఏదన్నా ఒక వృద్ధులకి ఏదైనా పండ్లు పొలాలు ఇచ్చి కొద్దిగా డిస్ట్రిబ్యూషన్ చేద్దామని ఒక మంచి ఉద్దేశంతో సార్ ఇక్కడ తీసుకొచ్చి వాళ్ళకి పంచాలనే ఉద్దేశంతో తీసుకొచ్చారు మా. దానికి ఏదో మాకు చిన్న కానుక, ఏదో మీ వయసులో పెద్దోళ్ళు, మా చిన్న కానుక మీరు స్వీ- స్వీకరించి ఆ, కృతజ్ఞులు కావాలని నేను భావిస్తున్నాను.
సారు
गुडूर रेलवे स्टेशन का मैं इंचार्ज हूँ, रेलवे का, रेलवे प्रोटेक्शन फोर्स का।
రైల్వే స్టేషన్లో సిఐ గారు గూడూరు.
तो मेरा नेटिव पैलेस राजस्थान है, मेरा पोस्टिंग इधर है।
రాజస్థాన్లో సార్ సార్ వాళ్ళ స్వగ్రామం రాజస్థాన్.
అక్కడి నుంచి వచ్చారు సార్.
तो हमारे क्या है, जो आरपीएफ के स्थापना दिवस है ना, उसका वीक चल रहा है, Raising day week.
Raising day. R P F వారోత్సవాలు జరుగుతున్నాయి, దాని కారణంగా సార్ ఇక్కడికి వచ్చారు.
तो उसके लिए प्रोग्राम आयोजित किया जाता है, तो उसमें एक ये भी प्रोग्राम हमने इंक्लूड किया है।
అంటే వాళ్ళ వాళ్ళు పెట్టుకున్న ప్రోగ్రాంలో ఈ ఈ పంప ఈ పంచే ప్రోగ్రాం కూడా వీళ్ళు సార్ వాళ్ళు కలుపుకున్నారంట.
ఇదొక ప్రోగ్రాం.
एक्चुअल में गुडू टाउन क्या छोटा पैलेस है, तो इसमें पता नहीं था कि यहाँ ऐसा ओल्ड एज होम भी है। तो इमीडिएट मैं मालूम करवाया, हमारे एसआई को भेजा, तो हमें मालूम चला, तो हमने फिर ये प्रोग्राम ऑर्गेनाइज किया।
సారు వాళ్ళకి ఇప్పుడే తెలిసిందంట ఇక్కడ ఇలాంటి ఆశ్రమం ఉంది అనేసి. అందుకని ఇమ్మీడియట్ గా
लोगों से मिलके मेरे को बहुत अच्छा लग रहा है।
సంతోషంగా ఉందంట మిమ్మల్ని కలిసినందుకు సార్కి.
<laughs> Thank you.
మన గూడూరు నుంచి ఆర్పిఎఫ్ మన గూడూరు నుంచి R P F railway protection force C I గారు వచ్చారు. మనకి సెప్టెంబర్ ఇరవై ఒకటో తారీఖు ఆర్పిఎఫ్ వారోత్సవాలు జరుగుతున్నాయి. దాని ప్రకారంగా ఏదన్నా ఒక వృద్ధులకి ఏదైనా పండ్లు పొలాలు ఇచ్చి కొద్దిగా డిస్ట్రిబ్యూషన్ చేద్దామని ఒక మంచి ఉద్దేశంతో సార్ ఇక్కడ తీసుకొచ్చి వాళ్ళకి పంచాలనే ఉద్దేశంతో తీసుకొచ్చారు మా. దానికి ఏదో మాకు చిన్న కానుక, ఏదో మీ వయసులో పెద్దోళ్ళు, మా చిన్న కానుక మీరు స్వీ- స్వీకరించి ఆ, కృతజ్ఞులు కావాలని నేను భావిస్తున్నాను.